హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము రవ్వ లడ్లు చేసుకుందాం. వాటికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం.
ఒక కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కప్పు పంచదార పొడి, అరకప్పు ఎండు కొబ్బరి పొడి, నాలుగైదు స్పూన్లు నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ముందుగా జీడిపప్పులు, కిస్మిస్లు వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకోవాలి. వేయించిన జీడిపప్పును తీసి పక్కన పెట్టుకుందాం. ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసి బొంబాయి రవ్వని వేయించుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దగ్గరుండి కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి.
వేయించుకున్న బొంబాయి రవ్వని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
అదేవిధంగా ఎండు కొబ్బరిని కూడా వేయించుకోవాలి. కాచి చల్లార్చిన పాలు, పంచదార పొడి, పంచదార పొడి వేసి కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ యాలుక్కాయ పొడి, ఇప్పుడు వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ఉండల్లాగా చుట్టుకోవాలి. రవ్వ లడ్లు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.